మన మొహం పైన ఒక్క ముడత లేకుండా స్కిన్ అనేది మన కుష్బూ గారిలా అలా తలతలా మెరిసిపోవాలి, అంత అందంగా ఉండాలి అంటే మన కుష్బూ గారు వాడిన ఆయిల్ని అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. దానివల్ల ఫేస్ పైన ముడతలు ఉండవు, నలుపు ఉండదు, అస్సలు మీ స్కిన్ అనేది ఎంత యంగుగా ఉంటుందంటే స్కిన్ అలా మెరిసిపోతుంది అనమాట. ఈ వీడియోలో నేను కూడా మా నా ఫేస్కి అయితే ఈ ఆయిల్ని అప్లై చేశాను. మీరు ఈ వీడియో మొత్తం చూసినా, స్టార్టింగ్లో చూసినా మీరైతే గమనించవచ్చు. అందుకని మీ అందరి కోసం ఈ ఆయిల్ని మీకోసం తీసుకొచ్చాను. మీరు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని ఎన్ని నెలలైనా నిల్వ ఉంచుకోవచ్చు. మీకు కావాల్సినప్పుడల్లా ఈ ఆయిల్ని ఫేస్కి అప్లై చేసుకోండి. ముందుగా ఒక క్యారెట్ని తీసుకొని ఇలా మెత్తగా అయితే తురుముకోండి. ఫేస్ ప్యాక్ వేసే టైం లేని వాళ్ళైతే మీకు ఇలాంటి ఆయిల్స్ చాలా వరకు చాలా మంచిదండి. మీకు అసలు టైం లేని వాళ్ళు, మీకు స్కిన్ గ్లో రావాలి, స్కిన్ కలర్ రావాలి, స్కిన్ పైన ఉన్న మనకి పిగ్మెంటేషన్ తగ్గాలి అన్నప్పుడు మీరు ఇలాంటి ఆయిల్ని అయితే తప్పకుండా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఎన్ని నెలలైనా మనకి నిల్వ ఉంటుంది, ఖరాబ్ అయితే కాదు. ఇలా ఏం చేస్తారంటే తర్వాత మీరు ఒక బౌల్ని అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే స్టవ్ పైన పెట్టేటప్పుడు ఈ బౌల్ కొంచెం మందపాటి ఉండాలి. ఎందుకంటే ఈ ఆయిల్ మరిగించేటప్పుడు పల్చని బౌల్ తీసుకున్నట్టయితే మనకి ఆయిల్ అనేది చాలా నల్లగా అయిపోకుండా కాస్త మంచి కలర్లో వచ్చేలా మంచిగా నిదానంగా చేసుకున్నట్టుగా ఉండాలంటే కాస్త మందపాటి బౌల్ని తీసుకోండి. తర్వాత అందులో ఆలివ్ ఆయిల్ని వేసుకోండి. ఎంతవరకు వేసుకుంటారంటే ఇది ఒక నాలుగైదు స్పూన్ల వరకు కానీ, లేదంటే మీరు ఎక్కువ ఆయిల్ చేసుకోవాలనుకుంటే ఒక టీ కప్ అంత ఆయిల్ని అయితే తీసుకోండి. తర్వాత కొబ్బరి నూనెని కూడా తీసుకోండి, ప్యూర్ కొబ్బరి నూనెని తీసుకోండి. ఓకే. తర్వాత కొంతమంది అడుగుతున్నారు కొబ్బరి నూనెలో పలు రకాలుగా చెప్తున్నారు, అలాంటివి తీసుకోకూడదండి. ప్యూర్ కొబ్బరి నూనెని మాత్రమే తీసుకోవాలి. తర్వాత ఇందులో ఆల్మండ్ ఆయిల్, బాదం ఆయిల్ని వేసుకోవాలి. బాదం ఆయిల్ని కూడా మీరు ఏదైతే ఫస్ట్ ఆలివ్ ఆయిల్ని ఒక నాలుగైదు స్పూన్ల వరకు తీసుకుంటారో, కోకోనట్ని కూడా నాలుగు స్పూన్ల వరకు తీసుకుంటారో, ఇక్కడ బాదం ఆయిల్ మాత్రం కాస్త తక్కువగా తీసుకోండి. ఓకే, రెండు స్పూన్ల వరకు బాదం ఆయిల్ని లేదా మూడు స్పూన్ల వరకు బాదం ఆయిల్ని తీసుకోండి. తర్వాత రెండు ఈ విటమిన్ క్యాప్సూల్ని ఇక్కడ వేసుకోండి. ఈ విటమిన్ క్యాప్సూల్ కొంతమంది దగ్గర లేవు అంటున్నారు, కొంతమందికి పడదు అంటున్నారు. పడని వాళ్ళు దీన్ని స్కిప్ చేయండి. ఆయిల్ మాత్రం మూడింటిని తప్పకుండా తీసుకోండి. ఈ ఆయిల్స్ వల్లనే మన ఫేస్ పైన మంచి గ్లో అనేది వస్తుంది. ముఖ్యంగా ఏ ఆయిల్ని స్కిప్ చేయకండి. మీకు పడదు అనుకున్నా కూడా కొంచెం ట్రై చేసి అయితే చూడండి. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఎవరైనా ఉండి మాకు పడదు అన్నప్పుడు ఇంకా నో ప్రాబ్లం, వాళ్ళైతే మొత్తం ఏ ఆయిల్ అయితే పడదో ఆయిల్ని స్కిప్ చేయొచ్చు. మీ దగ్గర ఆలివ్ ఆయిల్ లేకపోతే ఆన్లైన్లో చాలా మటుకు అవైలబుల్గానే ఉన్నాయి కాబట్టి తెప్పించుకోవచ్చు. ఓకే, వీటిని వేసిన తర్వాత మనం మెత్తగా తురుముకున్న క్యారెట్ని ఇందులో వేసేసి మీరు ఈ ప్రాసెస్ని స్టవ్ పైన పెట్టాలి. ఓకే, ఇలా అంతా కలిపేయండి. మనకి ఆలివ్ ఆయిల్ వల్ల కూడా మంచి బెనిఫిట్సే ఉన్నాయండి. చర్మ సమస్యలు ఏమున్నా సరే బాగా తగ్గిస్తుంది అనమాట.
మీరు స్టవ్ పైన పెట్టేటప్పుడు మాత్రం స్టవ్ని చాలా వరకు మీడియంలోనే పెట్టండి. చిన్నగా మంట పెట్టేసి ఈ బౌల్ని దానిపైన పెట్టేసి మంటగా మంట మాత్రం చిన్నగా పెట్టేసుకొని ఆయిల్ని ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువ మంట పెట్టేసి ఏదో గబగబా అయిపోవాలి, మనకు ఆయిల్ ఫాస్ట్గా అయిపోవాలి, ఏదో చేసేస్తున్నాం అన్నట్టు చేయకండి. కాస్త మంటని చిన్నగా పెట్టేసి ఈ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇది మాడకుండా చూసుకోండి. ముఖ్యంగా మాడితే మాత్రం మనం అంత బాగోదు. మాడకుండా కొంచెం గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇది మాత్రం మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎందుకంటే మనం ఇక్కడ క్యారెట్ వేసుకున్నాం, బాదం వేసుకున్నాం, ఆలివ్ వేసుకున్నాం, కోకోనట్ని వేసుకున్నాం కాబట్టి, కోకోనట్ ఆయిల్ని వేసుకున్నాం కాబట్టి మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది ఇల్లంతా పాకిపోయింది నాకైతే, చాలా బాగా ఏదో స్వీట్ చేసుకున్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే. ఇలా చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా వచ్చినప్పటికే కలరు మీరు స్టవ్ని ఆఫ్ చేయండి. ఎందుకంటే అందులో ఉన్న వేడి కూడా మనకి కాస్త కాసేపు ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం కలర్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ మాదిరిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేస్తే ఇది మనకి చల్లారిన తర్వాత అప్పుడు మనము దీన్ని క్లాత్ ద్వారానే వడకట్టుకోవాలి. క్లాత్ ద్వారా అయితేనే మనకి ఆయిల్ అనేది టోటల్గా వస్తుంది, ఎక్కడ వేస్ట్ కాకుండా. ఆలివ్ ఆయిల్ మన చర్మం పైన మొటిమలకు కారణమయ్యే సిబిమ్ ఉత్పత్తిని అదుపులో ఉంచడం వల్ల మన చర్మం పైన మొటిమలు అనేవి ఎక్కువగా కాకుండా ఉంటాయి. చర్మం పైన ఉండే చాలా వరకు చర్మ సమస్యలు మాత్రం ఆలివ్ ఆయిల్ బాగా తీసేస్తుంది అనమాట. అందుకని మనం ఇక్కడ ఆలివ్ ఆయిల్ వేసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. తర్వాత మనం ఇక్కడ ఈ విటమిన్ ఆయిల్ వేసుకున్నాం, తర్వాత బాదం ఆయిల్ని కూడా వేసుకున్నాం కదా. బాదం ఆయిల్ కూడా స్కిన్ గ్లో రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే స్కిన్ చాలా హైడ్రేట్గా కనిపించడానికి, స్కిన్ని చాలా తేమగా ఉంచడానికి చాలా బాగా మనకి బాదం ఆయిల్ చాలా యూజ్ అవుతుందండి. అక్కడ ఇక్కడ కొంతమంది ఈ విటమిన్ క్యాప్సూల్ ఆయిల్ని స్కిప్ చేస్తారు కదా, దాంట్లో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఎందుకంటే చర్మం పైన మనకి కంటి కింద కొంతమందికి డార్క్ సర్కిల్స్ ఉంటాయి, ఎక్కువగా ల్యాప్టాప్ చూడడం, కొంతమంది జాబ్ పరంగా కొంతమంది అలాగే చూస్తూ ఉంటారు, కొంతమంది ఫోన్ ఎక్కువ చూస్తుంటారు, కంటి కింద డార్క్ సర్కిల్స్ వస్తాయి కదా, వాళ్ళకి ఈ ఆలివ్ ఆయిల్ వేసుకుంటే వాటి వల్ల రిమూవ్ అయిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇలా మనము ఆయిల్ని ఇలా మొత్తం స్ట్రెయిన్ చేసిన తర్వాత మీరు దాన్ని ఒక గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ బౌల్లో కానీ వేసేసి వేసేసి స్టోర్ చేసుకోండి. ఓకే, ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా స్టోర్ అయితే ఉంటుంది, ఏమి ఖరాబ్ కాదు, అసలు ఖరాబ్ కాదు. ఎందుకంటే మనం ఇందులో పచ్చివి ఏమి ఉంచలేదు కాబట్టి, అన్నీ బాగా ఆయిల్లో మరిగించాం కాబట్టి, ఆయిల్ క్యారెట్ని బాగా మరిగించాం కాబట్టి పచ్చిది ఏం లేదు కాబట్టి అసలు పాడే అవకాశం ఏ మాత్రం లేదనమాట. మీ ఫేస్కి ఆయిల్ పెట్టి బాగా మసాజ్ చేసేటప్పుడు ఫేస్ పైన ఎలాంటి మేకప్ క్రీమ్ అయితే అస్సలు ఉండకూడదు. మీరు ఫేస్ వాష్తో కానీ సోప్తో కానీ ఫేస్ని మొత్తం క్లీన్ చేశాక ఈ ఆయిల్ని మీరు నైట్ టైం పడుకునేటప్పుడు కానీ ఈవినింగ్ టైం ఎప్పుడైనా సరే నైట్లో ఈ ఆయిల్ని ఫేస్కి బాగా పెట్టేసి మసాజ్ అయితే చేయండి. ఇలా మసాజ్ చేసినప్పుడే మనకి స్కిన్లో బ్లెండ్ అయిపోతుంది అనమాట ఆయిల్. అప్పుడే మంచి గ్లో అనేది వస్తుంది. నేను చేతి పైన కూడా చేశాను, అలాగే ఫేస్కి కూడా పెట్టుకున్నాను, చాలా బాగుంది, చాలా స్మూత్గా కూడా ఉంది అనమాట స్కిన్. ఓకే, ఇలా పెట్టేసి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ ఉంచేసి అప్పుడు గోరువెచ్చని నీటితోని వాష్ చేసుకోండి. చల్లని నీటిని వాడకండి. గోరువెచ్చని వాటర్ని యూజ్ చేసి మీ ఫేస్కి ఆయిల్ పెట్టినప్పుడు నెక్కుకు నెక్కు కూడా పెట్టండి, ఎందుకంటే నెక్కు ఫేస్ ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి కాబట్టి నెక్కుకు ఫేస్కి అప్లై చేసి మసాజ్ అయితే ఇచ్చేసి కాసేపు ఉంచేసి గోరువెచ్చని వాటర్తో క్లీన్ చేయండి. ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అవుతుంది. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసుకుంటారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.